హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి eyebrows ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో చాలామంది లేడీస్ ఏమనుకుంటుంటారంటే ఇట్లా పార్లర్కి వెళ్లకుండా eyebrows మా అంతటి మేము చేసుకుంటే బాగుంటుంది అనేసి చాలామంది అనుకుంటారు. సో బట్ వాళ్ళకి రాదు, ఎలా చేసుకోవాలో తెలియదు. మెయిన్గా eyebrows కోసం పార్లర్కి వెళ్తుంటారనమాట. సో అలా వెళ్లకుండా మీ అంతటా మీరే eyebrows ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు ఫుల్గా చూడండి. చాలామంది లేడీస్కి వీడియో యూస్ అవుతుందని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇది కూడా చేస్తారా, ఈ వీడియో కూడా చేస్తారా అని చెప్పి అనుకోవద్దు. పార్లర్కి వెళ్ళలేని వారు ఉంటారు కదా, కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనమాట. మాకు రాదని చెప్పి వదిలేయకండి. సో ట్రై చేయండి ఫస్ట్ అయితే ఒక 2-3 సార్లు, 2-3 సార్లు కాకపోతే 4-5 సార్లు ట్రై చేయండి. ట్రై చేస్తే ఏదైనా వస్తుంది అనమాట అది. సో ఇక నుంచి మీరు పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసి eyebrows మీ అంతటా మీరు ఏ విధంగా చేసుకోవాలో చూసి నేర్చుకోండి. కంపల్సరీ వస్తుంది. అంత కష్టమైన పని ఏం కాదు, వస్తుంది. నేనైతే ఇక్కడ దారం తీస్తున్నాను. సో ఫస్ట్ అయితే చూడండి, చూపిస్తాను చూడండి. హెయిర్ చూడండి ఎలా పెరిగింది చూడండి. ఇదంతా చూడండి, కనిపిస్తుందా మీకు? ఇదంతా అనమాట. సో ఎక్కువ పెరిగిందని చెప్పి eyebrows తీస్తున్నాను అనమాట. ఎలాగో తీస్తున్నానని చెప్పి ఇది ఒక వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి చాలామంది లేడీస్కి యూస్ఫుల్ అవుతుందేమో అని ఒక చిన్న హోప్తో ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పార్లర్లో యూస్ చేసే థ్రెడ్తోని కాకుండా ఇంట్లో ఉన్న థ్రెడ్తోని eyebrows చేస్తున్నాను అనమాట. ఆ థ్రెడ్ అయినా యూస్ చేయొచ్చు, ఈ థ్రెడ్ అయినా యూస్ చేయొచ్చు, ఏదైనా యూస్ చేయొచ్చు. ఫస్ట్ అయితే దారం తీసుకోవాలి. హ్యాండ్ ఎల్బో లెంత్ వరకు తీసుకోవాలన్నమాట థ్రెడ్. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా హ్యాండ్ పొడవు తీసుకోవాలి, ఇక్కడ నుంచి ఎల్బో వరకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసి ఇప్పుడు ఈ దారాన్ని నాటు వేసుకోవాలి, అంటే ముడి వేసుకోవాలి. చూడండి, ఈ ఎడ్జెస్ ఒక దగ్గర పెట్టేసి ముడేసుకోవాలన్నమాట. చూడండి, ఈ ఎడ్జెస్ ఒక దగ్గర పెట్టి ముడి వేసుకోవాలి. చూసారు కదా, చూడండి ఇప్పుడు ముడేయాలి. చూడండి, ముడి వేసిన తర్వాత ఇట్లా సెపరేట్ చేయాలి. సో లెంత్ అయితే ఇంత ఉందండి చూడండి. తర్వాత హెయిర్ అయితే టైట్గా కుప్పు వేసుకోవాలి, మంచిగా క్లిప్స్ పెట్టుకొని. కుప్పు వేసిన తర్వాత కూడా వస్తున్నాయి హెయిర్ అంతా ముందుకు వస్తుంది అని అనుకుంటే మంచిగా ఇట్లా బ్యాండ్ ఉంటుంది కదండి, హెయిర్ బ్యాండ్, అది ఇట్లా హెయిర్ పెట్టేసాలి.
చూడండి, ఇట్లా టైట్గా ఇట్లా హెయిర్కి పెట్టేసేయాలన్నమాట. హెయిర్ బ్యాండ్ ఇట్లా ఫిక్స్ చేయాలి. సో that ఇప్పుడు చూడండి, బేబీ హెయిర్ ముందుకు రాకుండా ఇట్లా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకెలాగో eyebrows చేస్తున్నాను కదా అని చెప్పి వీడియో చేస్తున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని ఒక చిన్న థాట్తోని వీడియో చేయడం జరిగింది. సో చాలా వరకు నన్ను చూసి నేను ఏ విధంగా eyebrows చేసుకుంటున్నానో, ఏ విధంగా తీస్తున్నానో చాలామంది చూసి నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. మన వల్ల ఒకరు నేర్చుకున్నారంటే హ్యాపీయే కదండి. బొట్టు తీసేయాలి. ఇట్లా పౌడరు అప్లై చేయడం వల్ల హెయిర్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. చూడండి, నేను చూపిస్తాను. చూడండి, ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. సో దీనికి కూడా అప్లై చేయాలి. చూసారుగా, పౌడర్ అయితే అప్లై చేశాను. ఇప్పుడు ఇది ఉంది కదా దారము, ఈ దారాన్ని ఈ రైట్ హ్యాండ్ ఉంటుంది కదా, ఆ రైట్ హ్యాండ్ అనేది ఇట్లా ముందుకు ఇట్లా తిప్పుకోవాలన్నమాట. ఇట్లా తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక 10 టైమ్స్ ఇలా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇట్లా అవుతుందన్నమాట థ్రెడ్. ఇక్కడ నుంచేమో ఈ విధంగా తీయాలి, ఇట్లా ఆపోజిట్ తీయాలి. ఎందుకంటే హెయిర్ ఇలా ఉంటుంది కదా. సో అప్పుడు మనము ఇట్లా ఆపోజిట్గా ఈ థ్రెడ్లోకి ఈ హెయిర్ పెట్టేసి స్ట్రైట్గా, అప్పుడు ఇట్లా ఈ హెయిర్ లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, ఆ లెఫ్ట్ హ్యాండ్ని ఇట్లా అనమాట, ఇట్లా అనాలన్నమాట. పార్లర్లో యూస్ చేస్తారు కదా థ్రెడ్, ఆ థ్రెడ్ అవసరం ఏం లేదు. ఆ థ్రెడ్డే కాకుండా ఈ థ్రెడ్ కూడా యూస్ చేయొచ్చు. అదే యూస్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఏ థ్రెడ్ అయినా యూస్ చేయొచ్చు. ఇంట్లో దారాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఏదైనా సరే, ఏదైనా పర్వాలేదు, తీసుకొని ఇట్లా చేసేసి eyebrows తీసేసుకోవడమే, అంతే సింపుల్. అంత కష్టమైన పని ఏం కాదు. చూడండి, చిన్న చిన్నగా ఉంది చూడండి హెయిర్. ఈ హెయిర్ థ్రెడ్లోకి హెయిర్ పెట్టేసి ఇట్లా ఆపోజిట్గా ఇట్లా గుంజాలన్నమాట. ఇట్లా పెయిన్ వస్తుంది, బట్ మీరు ఎలాగో eyebrows చేసుకుంటారు కదా, మీకు తెలియదు, ఇంకా అలవాటు అయిపోతుంది కదా మీకు. ఫస్ట్ ఒకసారి చేసుకున్నారంటే ఇక మీకు అలవాటు అయిపోతుంది అదనమాట. ఇట్లా ఆపోజిట్ హెయిర్ని ఎప్పుడు కూడా ఆపోజిట్ తీయాలన్నమాట. ఇట్లా గుంజాలి, ఇట్లా పెట్టేసి థ్రెడ్ ఇట్లా గుంజాలన్నమాట. ఇట్లా స్ట్రైట్గా ఇట్లా పెట్టేసి హెయిర్ లోపలికి అనేసి ఇట్లా ఇట్లా గుంజాలన్నమాట. చాలా వరకు నేను చేసుకుంటుంటే చూసి నేర్చుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే నేను హాస్టల్లో ఉన్నప్పుడు చాలా మందికి చేసేదాన్ని, సీనియర్స్కైనా జూనియర్స్కైనా ఎవరికైనా చేసేదాన్ని. అట్లా చాలా మందికి తీయడం వల్ల అలవాటైపోయింది. మా హాస్టల్లో సీనియర్ అక్క తనకి తానే చేసుకునేదంట. అయితే షేప్ అయితే సూపర్ ఉండేది, ఐబ్రో షేపు. అసలు ఎక్కడ చేసుకుంటావు అక్క మీ షేప్ ఇంత బాగుంటుంది, అసలు ఏ పార్లర్కి వెళ్తావు అంటే ఎక్కడ వెళ్తావు అనేసి అంటే, లేదు లేదు ఇది నేనే చేసుకున్నాను, నా eyebrows నేనే చేసుకుంటాను అని అంటే అస్సలు నేను నమ్మలేదండి. నేనే కాదు నా ఫ్రెండ్స్ అందరం ఎవరూ నమ్మలేదు. అయితే అవునా నిజమా, అయితే మా ముందు చేసుకో ఒకసారి చేసుకొని చూపి అని చెప్పి అడిగితే అప్పుడు చేసుకొని చూపించింది అనమాట.
అప్పుడు నవ్వినాము. బట్ ఎంత బాగా చేస్తుందంటే ఆ అక్క సూపర్ చేస్తుంది, సూపర్ చేసుకుంటుంది అనమాట. ఇట్లా మధ్యలో దారం తెగిపోతూ ఉంటుందండి, బట్ పర్వాలేదు, ఏం కాదు. అది పక్కకు పడేసి ఇంకొకటి తీసుకోండి. సేమ్ ఇందాక మీకు చెప్పాను కదా, లెంత్ చూసుకొని తీసుకోండి. సేమ్ మళ్ళీ మూడు వేసుకోవాలి. ఏం పర్వాలేదండి, ఏ థ్రెడ్తోనైనా చేసుకోవచ్చు. ఇగో చూడండి, తీసుకున్నాను మళ్ళీ. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట ఫ్రంట్కి. అయితే నాకు కూడా నేర్పించవాక ఎలా చేసుకోవాలో నేను కూడా చేసుకుంటానని చెప్పి అడిగితే అప్పుడు ఇట్లా పెట్టేసి ఇట్లా చేసుకోవాలి అని చెప్పి చెప్పింది. ఇంకా అప్పటి నుంచి ఇక రాకపోయినా ఒక బాగా ట్రై చేసేదాన్ని, బాగా ట్రై చేసేదాన్ని. ఒకటికి 2 సార్లు రాకపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ ట్రై చేసేదాన్ని అనమాట. అట్లా చేయడం వల్ల నాకు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇది ఫోర్ హెడ్ ఉంటుంది కదండి, ఇదంతా ఇలా తీసుకోవచ్చు. అందుకనే ఇవి చూడండి, బేబీ హెయిర్ రాకుండా చూసుకోవాలన్నమాట. సో అప్పటి నుంచి అండి నేను నా అంతటా నేనే చేసుకునేదాన్ని. నా ఫేస్ దగ్గరగా చూసి బెదిరిపోకండి. ఇట్లా అనమాట. ఇట్లా ఐబ్రో ఉంటుంది కదా, దాన్ని ఇట్లా పైకి ఇట్లా ఎత్తాలన్నమాట. ఇట్లా పైకి ఇట్లా ఎత్తేసి మంచిగా ఇట్లా పైకి అని ఇట్లా ఒక లైన్, ఇట్లా ఒక లైన్ పెట్టేసి హెయిర్ ఇంట్లో థ్రెడ్లో కనేసి ఇట్లా లాగాలి, ఇట్లా లాగాలి. ఇట్లా లాగితే హెయిర్ అనేది వస్తుంది. చూడండి, ఒక్కసారి నొప్పి ఉంటుందండి, తర్వాత అలవాటు అయిపోతుంది. చాలామందికి హెల్ప్ అవుతుందని చెప్పి వీడియో చేస్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. మాకు రాదు, కష్టంగా ఉంది అని చెప్పి వదిలేయద్దు. కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, ఇట్లా షేపు మీకు ఏ షేప్ కావాలంటే, అంటే eyebrows అంటే మీకు నచ్చిన షేపు మీకు మీరే చేసుకోవచ్చు. ఇట్లా కొంతమంది పార్లర్కి వెళ్ళిన తర్వాత కొంతమంది షేప్ అవుట్ చేస్తారు. అట్లా చాలా కోపం వస్తుంది అనమాట అట్లా చేస్తే. కానీ ఇక ఏం చేస్తాం, తప్పదు, వాళ్ళు ఇక చేస్తారు కాబట్టి. అట్లా కొంతమందికి చాలా భయం ఉంటుంది, అమ్మో షేప్ అవుట్ చేస్తారేమో అని చెప్పి. కొంతమంది ఆ విధంగా కూడా వెళ్ళరనమాట పార్లర్కి, షేప్ చేయరేమో, షేప్ అవుట్ చేస్తారేమో అని చెప్పి వెళ్ళరనమాట. సో అది కూడా ఒక రీజన్ అనమాట. ఇలా మీ అంతటా మీరు చేసుకున్నట్లయితే ఏ షేప్ కావాలంటే eyebrows లో ఆ షేప్ మీరు చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా ఇట్లా పెట్టేసి ఇట్లా లాగాలి, ఇట్లా లాగాలి, ఇట్లా పైకి లాగాలి. ఇట్లా. బట్ హెయిర్ ఉందండి నాకు బాగా, బట్ వీడియోలో మీకు కనిపించట్లేదు. చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. చూసారుగా, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది చేయాలి. సేమ్ ఇదే విధంగా అప్పర్ లిప్ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ ఇదంతా కూడా తీసేయచ్చు, ఇదంతా కూడా చేసుకోవచ్చు అప్పర్ లిప్ మొత్తం. బట్ నేను చేసుకోను అప్పర్ లిప్. ఒకసారి చేస్తే ఇంకా అది పెరుగుతూనే ఉంటుంది. సో అందుకని చెప్పి నేను చేయను, ఓన్లీ eyebrows మాత్రమే తీసుకుంటాను. వీడియోలో కొంచెం కష్టంగా ఉంది, అద్దంలో చూసుకొని చేసుకుంటే ఈజీ అవుతుంది. పైకి లాగాలి. ఇట్లా ఇది ఉంది కదా, ఈ చెయ్యి ఇట్లా అనాలన్నమాట. చూడండి, ఇట్లా పెట్టేసి ఇట్లా అనాలి. ఇట్లా. ప్లీజ్ ఎవ్వరు స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. చూడండి, ఇక వచ్చేసింది చూడండి. ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లా పెట్టేసి ఇట్లా అనాలి, అప్పుడు ఈజీ అవుతుంది. ఇట్లా ఫస్ట్ అయితే ఐబ్రో కింద చేయాలి. ఫస్ట్ కొంచెం పెయిన్గానే ఉంటుంది, బట్ మీకు అలవాటు అయిపోతుంది చేసుకున్న కొద్దీ. ఈ ఐబ్రోకి ఇక్కడ యూస్ చేశాను కదా, సో ఈ సైడ్ ఐబ్రోకి ఇక్కడ యూస్ చేస్తున్నాను. అంటే ఇటు ఆపోజిట్ అనమాట. హెయిర్ ఇటు ఉంది కదా, అందుకని ఇటు ఇటు లాగాలన్నమాట. హెయిర్ని ఇటు లాగాలి, ఇటు ఉంది కదా ఇటు లాగాలి, ఆపోజిట్ అనమాట అది. ఎవరైనా ట్రై చేస్తే ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి, మేము ట్రై చేసాం అక్క అని చెప్పేసి. I feel very happy, ఎందుకంటే నా వీడియో యూస్ఫుల్ అయ్యింది అని చెప్పి నాకు ఒక హ్యాపీనెస్ అనమాట, అంతే.
షేప్ అవుట్ చేసుకోవద్దు, ఐబ్రో షేపు మంచిగా మీకు నచ్చిన షేపు మీరు చేసుకోవచ్చు మంచిగా మంచిగా.
ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లో చెప్పండి, మీకు అర్థమయ్యేటట్టు ఇంకొక వీడియో చేసి అందులో క్లియర్గా చూపిస్తాను.
థ్రెడ్లోకి ఇట్లా పెట్టేసి ఇట్లా లాగాలి. పండు కింద పడుతుంది. ఇంకేమైనా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే ఇట్లా తీసేసుకోవాలి. ఇంకా చిన్న చిన్న హెయిర్ ఏదైనా ఉంటే కనుక ఇట్లా తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా మధ్యలో చూడండి, మధ్యలో తీయాలంటే ఇలా పెట్టాలి. ఇట్లా హ్యాండ్ ఇట్లా పెట్టేసేయాలి. ఇట్లా క్రాస్ ఇట్లా పెట్టి ఇట్లా కిందికి అనాలి, ఇట్లా కిందికి ఇట్లా లాగాలి, ఇట్లా ఇట్లా. ఇది కూడా ఇట్లా సేమ్ అట్లా చూడండి వచ్చేసింది మంచి నీట్గా అయింది చూడండి, ఒక హెయిర్ కూడా లేదు. చూడండి ఎంత నీట్గా వచ్చింది. అప్పర్ లిప్ కూడా ఇలాగే చేసుకోవాలండి. ఇట్లా హెయిర్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా పైకి ఇట్లా ఆపోజిట్ ఇట్లా లాగాలి, ఇదంతా వచ్చేస్తుంది అనమాట. బట్ నేను తీసుకోను, తీసుకునే వాళ్ళు ఉంటే కనుక మీరు తీసుకోండి. అదనమాట అయిపోయింది చూడండి, ఫైనల్ లుక్ చూడండి అయిపోయింది. అంటే నిజంగా చెప్తున్నా, ఈ వీడియో అయితే అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది, అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మంచిగా మీ అంతటా మీరే ఇంట్లో ఒక అద్దం ముందు పెట్టేసుకొని మంచిగా దారం తీసుకొని చేసుకొని కూర్చొని చక్కగా నీట్గా చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ చేసుకోండి చక్కగా నీట్గా. తర్వాత eyebrows మొత్తం చేసిన తర్వాత ఈ ఉంటాయి కదండి హెయిర్, ఇట్లా కొంతమందికి పెద్దగా ఉంటాయి అన్నమాట హెయిర్. ఇట్లా ఇట్లా పెట్టేసి ఇక చూడండి ఇట్లా ఇట్లా అనమాట. చూడండి నీట్గా వచ్చి ఇది కూడా అంతే, ఇట్లా ఇది ఇటు ఇట్లా అనమాట. చూడండి ఇప్పుడు నీట్గా వచ్చింది చూడండి. చూసారుగా, ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. మంచిగా చేసుకుని పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈ విధంగా నేను చెప్పినట్టు చేసుకోండి. రాకపోతే ఒకటికి 2 సార్లు ట్రై చేయండి. ఇంకా రాకపోతే మళ్ళీ చూడండి వీడియో, మళ్ళీ చూడండి, వచ్చే వరకు ట్రై చేయండి. బట్ అంత కష్టమేం కాదండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అది eyebrows చేసిన తర్వాత చక్కగా మంచిగా ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇలా ఫేస్ అంతా మంచిగా తుడుచుకోవాలి. తుడిచిన తర్వాత ఇలా నీట్గా తుడిచిన తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేయాలండి. నేనైతే చూడండి, eyebrows చేసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసిన తర్వాత eyebrows moisturiser apply చేయాలి. ఫేస్కి మొత్తం అప్లై చేయాలన్నమాట మాయిశ్చరైజర్. చూడండి, నేనైతే ఎప్పుడు ఇదే మాయిశ్చరైజర్ యూజ్ చేస్తానండి. న్యూట్రిడమ్ మాయిశ్చరైజర్ అండి. Vitamin E. So vitamin E అనమాట. డ్రై స్కిన్ వాళ్ళైనా, ఆయిల్ స్కిన్ వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. అంటే రోజుకి ఇది వచ్చేసి రోజుకి 2 సార్లు అనమాట. డైలీ 2 టైమ్స్ అప్లై చేయాలి. మార్నింగ్ ఒకసారి అండ్ అలాగే నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేయాలన్నమాట. అంటే 2 టైమ్స్ యూజ్ చేయాలి. ఇదైతే బెస్ట్ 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 ప్రోడక్ట్ అనమాట నాకు. సో దాదాపు 2 years 3 years నుంచి వాడుతున్నాను అనమాట ఇది. సో అది ఇప్పుడు ఇది ఫేస్కి అప్లై చేయాలి. చూడండి ఎంత తీసుకుని ఇట్లా ఇట్లా అప్లై చేయాలి. ఇట్లా ఫేస్కి పెట్టేసి మంచిగా ఈవెన్గా మొత్తం ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి షేపు, ఐబ్రో షేపు. ఇప్పుడు బొట్టు పెట్టుకోండి, అంతే అంతే అండి, సింపుల్. మీకు రాకపోతే వీడియో మళ్ళీ మళ్ళీ చూడండి, చూసి నేర్చుకోండి. రాకపోతే ఒకటికి 2 సార్లు ట్రై చేయండి. అదనమాట. ట్రై చేయండి, నేర్చుకోండి. మీ అంతటా మీరే మీ eyebrows మీరే చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు మీరు మీ eyebrows చేసుకోండి, అదనమాట. సో ఇంతే అండి, నేనైతే ఇదే యూస్ చేస్తాను. దీని తర్వాత ఇది ఫేస్కి అప్లై చేసిన తర్వాత ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటాను, అంతే, ఇంక ఏం పెట్టనండి, సింపుల్. సో అంతే అండి. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి వీడియో చేయడం జరిగింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అయితే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో అదనమాట. ఓకే అండి, ఇక్కడితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఫస్ట్ నుంచి చివరి వరకు నా వీడియోస్ ఇంత ఓపికతో చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then stay tune, see on next video. Bye.